హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి textiles అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి textiles. ఇది విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమల్ బిల్డింగ్ రోడ్లో గుడివాడ వారి స్ట్రీట్లో ఉంటుంది. వనితా సిల్క్స్ కాంప్లెక్స్లో ఉంటుంది మేడం. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా. హాలిడేస్ కానీ సండేస్ టైంలో కానీ మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ థర్టీ నుంచి టూ దాకా ఉంటుంది. ఇవాల్టి వీడియోలో మనం మంచి లేటెస్ట్ ఐటమ్ మొత్తాన్ని ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి. Catalogue item, blouse work concepts, Jimmy Choo పట్టు sarees లో బడ్జెట్లో తీసుకొచ్చాము. అది మొత్తం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాము.
ఫస్ట్ టైం చూపిద్దామండి.
ఇప్పుడు చూపించేది light weight sarees madam.
Okay,
మనకి ఇది బార్డర్ వీవింగ్తో వస్తుంది. ఇవన్నీ కలకత్తా ప్రింట్స్ అంటారండి. మనకి బార్డర్లో గోల్డ్ వీవింగ్తో వస్తుంది మేడం. ఇదిగోండి, ఇట్లా గోల్డ్ వీవింగ్తో వస్తుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్. ఇది గట్టిగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండదు. ఇది కాకపోతే మనకి వితౌట్ బ్లౌజ్తో వస్తుంది. ఇది కలకత్తా ప్రింట్స్ అంటారండి ఈ ఐటమ్. చూడండి, అస్సలు బరువు ఉండదు మేడం. గట్టిగా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉండడం కూడా ఇది ఎక్కువే. నిక్కచ్చిగా five and half cutting madam, only sari. ఇదిగోండి,
quality georgette chiffon.
chiffon quality వస్తుంది madam.
Okay okay. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదిగోండి,
నియర్ బై ఉంటారండి. షిఫాన్ అండి ఇది.
చాలా అంటే చాలా లైట్ వెయిట్గా వస్తుందండి. ఎన్ని కలకత్తా ప్రింట్స్ అంటారు. ఇందులో ఒక థర్టీ డిజైన్స్ దాకా ఉన్నాయి. ఈచ్ డిజైన్కి ఫోర్ పీస్ కలర్ చార్ట్ అండి. కొన్నిటికి పళ్ళులు వస్తాయి, కొన్నిటికి పళ్ళులు రావండి. మనం ఇది ఇచ్చే ప్రైస్ వచ్చి రెండు వందల పదిహేను రూపాయలు మేడం.
రెండు వందల పదిహేను.
రెండు వందల పదిహేను.
ఓకే
మనకి ఫైవ్ sarees వచ్చి థౌజండ్ ఫిఫ్టీకే ఇస్తున్నామండి.
ఓకే.
కాంబోలో ఇది రీసెల్లర్స్కి అయితే మనం ఇచ్చే ప్రైస్ కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు. పది చీరల కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి. దీనికి బ్లౌజ్ రాదు. ఇది డిజైనర్ కాన్సెప్ట్. దీని క్వాలిటీ అయితే హెవీ. మామూలుగా ఇది విత్ బ్లౌజ్తో వస్తే four hundred rupees above quality madam. షాప్కి విజిట్ చేసి ఇది క్వాలిటీ చెక్ చేస్తే కస్టమర్స్కి ఈ ఫీల్ తెలుస్తుంది. ఇందులో వచ్చేసిన కలర్స్ చూద్దాము. ఇందులో డార్క్ చార్ట్, లైట్ చార్ట్ అన్నీ ఉంటాయి.
ఇదిగోండి మేడం, ఇలా బండిల్స్ వస్తాయి.
ఇది బాగుందండి చాలా శారీ.
పేస్టల్ కలర్ మేడం ఇది.
అవును, ఇవి లాంగ్ ఫ్రాక్స్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు అండి. సూపర్ అసలు పీసు.
అదే మేడం, అదే చెప్తున్నాము, ఇది కస్టమైజేషన్ పర్పస్కి చాలా బాగుంటుంది. ఇదిగోండి కలకత్తా ప్రింట్స్ ఇవన్నీ.
ఓకే
ఇదొక డిజైన్. ఇది మొత్తం మనకి మిక్స్లో వస్తుంది మేడం ఐటమ్.
ఓకే,
ఇదిగోండి కలంకారీ డిజైన్ మేడం ఇది. ఇది ఇంకొక డిజైన్ చూడండి.
ఐదు చీరలు థౌజండ్ ఫిఫ్టీ, సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి. రెండు వందల పదిహేను రూపాయలు కొరియర్ ఇస్తున్నారు కండి.
కొరియర్ ఇస్తున్నాం మేడం. క్యాష్ ఆన్ డెలివరీ మన దగ్గర అవైలబుల్గా లేదు, ముందు పేమెంట్ చేస్తేనే పంపిస్తాం. చూడండి మేడం, అసలు చాలా అంటే చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్. ఇదిగోండి కలంకారీ. ఇందులో కూడా కలర్ చార్ట్, ఇందులో కలర్ చార్ట్ మేడం ఇది సిక్స్ పీస్ కలర్ సెట్ ఇది. ఇది ఒక బండిల్.
ఓకే,
ఇది ఇక్కత్ ప్రింట్స్ అండి. నెక్స్ట్ ఒక్కొక్క దాంట్లో ఏదన్నా తీసుకోండి రెండు వందల పదిహేను సింగిల్ అయితే.
ఇక్కత్త కూడా రెండు వందల పదిహేనే. ఓకే
కాంబో వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీకి ఫైవ్. టెన్ శారీస్ కన్నా ఎబో తీసుకుంటే ఒక్కొక్క చీర వచ్చి నూట తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే
ఇదిగోండి మేడం, చాలా అంటే చాలా హెవీగా వస్తుంది మీకు క్వాలిటీ మొత్తం. ఇది అంతా ఫ్రెష్ ఐటమ్ మేడం, డ్యామేజ్ కాదు, ఓన్లీ శారీ.
ఓకే,
మిక్సిల్లో వస్తాయి డిజైన్స్ ఇవన్నీ. ఇదిగోండి, ఇది వచ్చేసి పైతానీ బోర్డర్కి కలంకారీ డిజైన్ మేడం. ఇందులో కూడా నాలుగు రంగులు వస్తాయి. ఇది వచ్చేసి పేస్టల్ చార్ట్. ఇందులో అన్నిటికీ ఇదిగోండి మేడం, దీనికైతే మిర్రర్ వర్క్ కూడా వచ్చింది.
అవును, కలర్స్ కూడా బాగున్నాయి. ఏదైనా టూ ఫిఫ్టీన్ రూపీస్ అండి. ఫైవ్ శారీస్ అయితే థౌజండ్ ఫిఫ్టీ.
ఏదన్నా రెండు వందల పదిహేను రూపాయలు మనకి. ఇవి అయితే ప్యూర్ జార్జెట్లో వస్తాయి మేడం. ఆ ప్రింట్స్ అన్ని మనకి ఇందులో వస్తుంది. ఇది ఈక్వల్ టు జార్జెట్ క్వాలిటీ, బాగా అంటే బాగా లైట్ వెయిట్ మేడం, అంత హెవీగా వస్తుంది. ఇందులో ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే షిఫాన్ వచ్చినాయి, మిగతా seventy percent complete georgette madam. గట్టిగా చూసుకుంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉండడం కూడా ఈ శారీ వెయిట్ ఎక్కువే. నిక్కచ్చిగా ఫైవ్ అండ్ హాఫ్ కటింగ్తో వస్తుంది మేడం ఈ ఐటమ్ అంతా. Mirror work and sugar crystal item. ఇందులో టూ డిజైన్స్ వస్తాయి మనకి. ఈ డిజైన్కి వచ్చి సిక్స్ పీస్ సెట్ మేడం ఇదంతా. ఇది ఇందులో కలర్ చార్ట్. ఇది మనం ఇచ్చే ప్రైస్ వచ్చి సెవెన్ సెవెంటీ నైన్, ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇందులో మీకు శాంపిల్గా ఒక పీస్ ఓపెన్ చేస్తున్నా. ఇదంతా క్యాట్లాగ్ ఐటమ్, డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఈ ఐటమ్ ఏదన్నా పన్నెండు వందల పైబడ్డ ఐటమ్ అండి.
కలర్ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి మేడం.
జిమ్మిచూ టైప్ అండి ఇది, కొంచెం జిమ్మిచూ.
అవును, జిమ్మిచూవే అండి.
ఓకే,
మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. మొత్తం ఇది బ్రాండెడ్ క్వాలిటీ. ఈ ఐటమ్ ఈ కంపెనీలో బాగా hit design madam. Hit item. Blouse works అవనియండి, శారీ works అవనియండి, sugar crystal కానివ్వండి, ఇలా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది ఈ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్. ఇందులో వచ్చేసిన సిక్స్ కలర్స్ ఈ మేడం. ఇందులోనే మన దగ్గర ఇంకా త్రీ డిజైన్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఒక డిజైన్ చూపించాను, నెక్స్ట్ ఇంకొక డిజైన్ మీకు షేర్ చేస్తాను.
ఇది ఇంకో డిజైన్.
ఇది ఇంకొక డిజైన్. ఇది ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది, చాలా హెవీగా వస్తుంది మేడం ఐటమ్. ఇందులో కూడా మీకు ఇప్పుడు ఒక పీస్ ఓపెన్ చేస్తున్నానండి. ఇది అసలు చాలా అంటే చాలా బాగుంటుంది, బాగా హెవీ ఐటమ్. ఇది వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ నుంచి థర్టీన్ హండ్రెడ్ మధ్యలో ఉండే ఐటమ్. మనం దీనిని కూడా ఈ ప్రైస్లోనే ఇస్తున్నాము. బాటిక్ బాందిని డిజైన్స్లో వచ్చేయి జిమ్మీ చూల్ని ఇప్పుడు ఈ డిజైన్స్లో తీసుకొచ్చాం మేడం.
ఓకే,
ప్లెయిన్ sarees మీద వచ్చేయి ఈ ఫ్యాబ్రిక్లో తీసుకొచ్చాము.
వర్క్ కూడా వచ్చింది చక్కగా.
అవును మేడం, చూడండి ఇప్పుడు శ్రావణ మాసానికి వచ్చే ఐటమ్ మొత్తం ఇదిగోండి.
Okay,
చాలా హైలైట్ ఐటమ్ మేడం ఇదైతే. చూడండి ఎంత బాగా వస్తుందో ఐటమ్. మనకి బ్లౌజ్ వచ్చి ఇందులో రన్నింగ్ వస్తుందండి. ఇదిగోండి మేడం, ఇదే బ్లౌజ్ పార్ట్. అండ్ దీని క్యాట్లాగ్ పీస్ కూడా ఇక్కడే ఉన్నది. చాలా క్లాసీగా ఉంటుంది. మనకి ఇట్లాగా సీక్వెన్స్ స్టైల్ కూడా వస్తుంది madam.
price seven hundred seventy nine.
seventy nine ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఇందులో నాలుగు చీరలకు పైబడి ఎవరైనా బుక్ చేసుకుంటే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. ఓన్లీ ఇందులోనే మేడం, ఈ డిజైన్స్లో ఈ బ్రాండ్స్లో చూపించిన ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు చూపించిన ఐటమ్ని ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం item. Blouse work and hip బెల్ట్తో వస్తుంది మేడం ఈ ఐటమ్ అంతా. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది hip belt,
Colours కూడా మంచి pastel and dark shades కూడా ఉన్నాయి.
pastel colours madam. ఇందులో ఎనిమిది క్యాటలాగులు వస్తాయి మేడం, ఎనిమిది ఎనిమిది రకాలు. ఇదిగోండి మీకు శాంపిల్గా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
ఇప్పుడు కొత్తగా చక్కగా చీరలకి హిప్ బెల్ట్ ఇస్తున్నారండి.
అవును మేడం, ఇది ఆషాఢ మాసంలో స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాము. ఇది ఎస్కే బ్రాండెడ్ ఐటమ్ మేడం. ఇందులో ఏ పీస్ అయినా తీసుకోండి మీరు, సిక్స్ ఫిఫ్టీ నుంచి నైన్ హండ్రెడ్ మిడిల్లో ఉండే ఐటమ్. ఈ ఐటమ్ మొత్తాన్ని మనం కేవలం నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలకి ఇస్తున్నాం madam.
Four thirty five.
Four thirty five
Okay, sari blouse with hip belt అండి.
with hip belt. ఇదిగోండి మేడం, ఇది శారీ. బ్లౌజ్ కూడా చూస్తే మీకు ప్యూర్ జార్జెట్ మీద హెవీ వర్క్తో వస్తుందండి. ఇదిగోండి మేడం బ్లౌజ్ వర్క్ అండ్ దీనికి వచ్చే హిప్ బెల్ట్. మనకి శారీ ఏదైనా సరే ఇందులో five and half measurement cutting నిక్కచ్చిగా వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇందులో ఎయిట్ క్యాటలాగ్స్ ఉన్నాయి. ఇందులో ఒక ఫోర్ టు ఫైవ్ క్యాటలాగ్స్ మనకి ఈ వీడియో ద్వారా షేర్ చేస్తాను. కస్టమర్స్ ఎవరికైనా ఇంకా రిక్వైర్మెంట్ ఉంది అంటే వాళ్ళు కాల్ చేసి వీడియో కాల్ ద్వారా అయితే మనం చూపించడానికి రెడీగా ఉన్నామండి. ఇందులో ఈ క్యాటలాగ్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వస్తుంది మేడం.
ఇది dark shades. Okay, dark colours మొత్తం, బట్ చాలా బాగున్నాయండి ఈ కలర్స్ కూడా. సో చక్కగా చూసుకోవచ్చు.
ఇదిగోండి మేడం, ఇది కస్టమైజేషన్ కానీ టీనేజర్స్ కానీ చాలా బాగా వస్తుందండి.
అసలు ఎక్సలెంట్ పీస్ అండి ఇది, సూపర్.
ఇదిగోండి,
ఎంత అన్నారు ఇది ప్రైస్?
ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలే. ఇది ఫాయిల్ ప్రింట్ అనుకుంటారేమో, ఫాయిల్ కాదండి, ఇది డిజిటల్ మీద వస్తుంది మేడం.
ఓకే
ఈ ప్రింట్స్ మనకి డిజిటల్స్ మీద వస్తాయి. ఇదిగోండి మేడం,
ఓకే
ఇందులో వచ్చేసి maroon, lavender, navy blue, dark green, నెమలి పింఛం గ్రీన్ అండ్ వైన్ కలర్, ఈ సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే.
ఇప్పుడు మనకి ఇంకొక క్యాటలాగ్ చూపిస్తున్నా మేడం శాంపిల్. ఇదిగోండి, ఇది single set madam, netted blouse వస్తుంది, ఫ్లవర్ హార్ట్స్ వస్తుంది, only black concept.
ఇది డిజైన్ number three వస్తుంది, Only black.
అవును madam,
Okay,
only four thirty five రూపీస్కి మాత్రమే ఈ ఐటమ్ కూడా,
నాలుగు వందల ముప్పై ఐదు.
నాలుగు వందల ముప్పై ఐదు. ఇప్పుడు మనకి నేను మూడు క్యాటలాగులు చూపించానండి. దీని పీస్ కూడా ఒకటి శాంపిల్గా ఓపెన్ చేస్తున్నాను. ఇది సిక్స్ ఫిఫ్టీ మన షాప్లో సేల్ చేసిన ఐటమ్ అండి. ఇదిగోండి, నెట్టెడ్ బ్లౌజ్ వస్తుంది, శారీ మొత్తం ఇలా ఉంటుందండి.
ఓకే
ఇప్పుడు మీకు ఇంకొక క్యాటలాగ్ కూడా ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నా మేడం. బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది. ఇది రీసెల్లర్స్కి అయితే సూపర్ ఐటమ్ మేడం.
ఓకే,
ఇది లాస్ట్ టైం మనం ఫైవ్ ఫిఫ్టీ చేంజ్కి మనం సేల్ చేసామండి. ఆ ఐటమ్నే ఇప్పుడు సేమ్ ప్రైస్లో ఇస్తున్నాం మేడం, కేవలం నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
నాలుగు వందల ముప్పై ఐదు. ఇవి కూడా పేస్టల్ షేడ్స్ అండి, చక్కగా dark shades ఉన్నాయి, పేస్టల్ ఉన్నాయి, ఏదైనా తీసుకోవచ్చండి.
ఇది మొత్తం pastel shades,
Four thirty five rupees only.
four thirty five rupees మాత్రమే.
ఈ కలర్ బాగుంది.
ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం, ఇది వచ్చిన ఓవరాల్ క్యాటలాగ్స్ మేడం. మనకి ఒక నాలుగు మాత్రమే చూపించాము. ఇంకా షాప్కు విజిట్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్ అనేది మనం షేర్ చేస్తామండి, కస్టమర్కి కూడా ఇస్తాం మేడం. ఇది అయితే ఓన్లీ వన్ డే ఆఫర్, రేపు వీకెండ్ స్పెషల్ ఆఫర్ మేడం. ఇది అంతా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ ఇంత మీడియం ఇంత లో బడ్జెట్లో ఎవ్వరు ఇవ్వరండి. Six fifty above minimum to minimum six fifty above ఉన్న ఐటమ్ మొత్తాన్ని మనం ఈ ప్రైజుల్లో ఇస్తున్నాము. ఇచ్చిన ఐటమ్ కూడా ప్రైస్ వర్తబుల్గా ఇస్తున్నామండి. దగ్గరలో శ్రావణ మాసం ఉంది, ఎవరికైనా మ్యారేజ్ పర్పస్లో గిఫ్ట్ ఐటమ్ పర్పస్కి ముందుగానే పర్చేస్ చేసుకుంటే ఇదైతే సూపర్ ఐటమ్ మేడం. మేడం మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా వస్తున్న ఐటమ్ ఇదంతా. సూపర్ అంటే సూపర్ ఛాన్స్ రేట్లో ఇస్తున్నాను. ఓన్లీ వన్ డే ఆఫర్ ఇది కూడా.
పట్టు శారీయా?
అవును మేడం, లైట్ వెయిట్ పట్టు.
అసలు కలర్ కూడా ఎక్సలెంట్ కలర్ అండి, సూపర్ కలర్.
ఇది బ్లౌజ్,
బ్లౌజ్ పార్ట్, పళ్ళు పళ్ళు పక్కనే మనకి బ్లౌజ్ ఇచ్చారండి.
ఇది పళ్ళు. శారీ చూడండి,
ఇక రిమైనింగ్ శారీ బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్ అసలు.
ఇదిగోండి మేడం.
కలర్ అయితే మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా ఇంకా లైక్ చేస్తారండి. ఇది వచ్చేసరికి కట్ చెంగ్ పార్ట్.
కట్టు చెంగు పాటు మనకు ఒక పావు మీటర్ అనేది ప్లెయిన్ వస్తుంది మేడం. ఇందులో వచ్చి సిక్స్ కలర్స్ త్రీ డిజైన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఆ త్రీ ముందు ఒక డిజైన్ చూపిస్తున్నాము, సేమ్ కలర్ చార్ట్తో ఇంకో టూ డిజైన్స్ వస్తాయండి.
ఓకే, ఎంత పడుతుందండి?
ఇందులో ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఎనిమిది తొంభై తొమ్మిది. ఓకే,
Complete light weight
వీడియోలో అయితే కొంచెం వేరియేషన్ ఉందండి కలర్స్, బట్ ఒరిజినల్గా చాలా బాగుంది. మీరు చక్కగా కొరియర్ ఫెసిలిటీ కూడా ఇస్తున్నారు కాబట్టి యూజ్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే మాత్రం రావడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి.
eight ninety nine only, రేపు ఒక్కరోజు మాత్రమే madam.
One day offer only.
Only one day weekend special offer ఇస్తున్నాము. ఆషాఢ మాసం starting offer and weekend special offer.
Okay,
కస్టమర్కి ఈ ఐటమ్ చాలా బాగా నచ్చింది మేడం. మనం బాగా సేల్ చేస్తున్నాం ఇప్పుడు ఈ ఐటమ్ని, దానినే స్పెషల్గా ఇస్తున్నాము. కస్టమర్కి మంచి ప్రైజుల్లో ఇస్తున్నామండి. ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. దీన్నే మనం థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ ఆ రేంజ్లో కూడా సేల్ చేసాము. ఇప్పుడు న్యూ డిజైన్స్తో ఆషాఢ మాసం special offer starting and weekend ఈ రెండింటి సందర్భంగా మనం మంచి ఆఫర్తో వచ్చామండి. పట్టు శారీ మేడం, ఇది ఓన్లీ సింగిల్ కలర్, ఇది మొత్తం మల్టీ షేడ్తో వస్తుంది. దీని ఫోటో చూడండి, ఇది యూనిఫామ్ కాన్సెప్ట్తో వస్తుంది. ఓన్లీ సింగిల్ శారీ. కస్టమర్కి ఒకటే కలర్ నాలుగైదు పీసులు కావాలి అన్న మనం ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇది పట్టు కాన్సెప్ట్ అండి.
కలర్ కూడా అసలు మల్టీ కలర్ వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది. యూనిక్ డిజైన్ వచ్చిందండి చక్కగా
ఇదిగోండి మేడం, చాలా స్మూత్ వస్తుంది, లైట్ వెయిట్ కూడా. ఇదిగోండి, మనం ఆఫర్ పెట్టింది కూడా లేటెస్ట్ డిజైన్ని లో బడ్జెట్లో ఇస్తున్నాం మేడం.
శారీ మొత్తం.
ఓల్డ్ ఐటమ్ అయితే ఏది కాదు, ఓల్డ్ ఐటమ్కి ఆఫరు కాదు. మనం ఇచ్చే ఐటమ్ మొత్తం న్యూ ఐటమ్కే లో ప్రైస్లో ఇస్తున్నామండి. బయట షాప్స్తో కంపేర్ చేస్తే ఒక రూపాయి తక్కువకే ఇస్తున్నాం. అదే ఆఫర్ కింద మనం చూపిస్తున్నామండి. ఓన్లీ ఫ్రెష్ ఐటమ్ మేడం ఇదంతా. చూడండి ఎంత బాగుంటుందో, టీనేజర్స్కి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. ఇదిగోండి, ఈ స్ట్రైప్ వచ్చింది చూసారు, ఒక పావు మీటర్ దాకా ఇది కట్టు చెంగు వస్తుంది మీకు.
అవునవును,
ఇది బ్లౌజ్. అండ్ దీని ప్యాకింగ్ వచ్చేసి చక్కగా మనకి గిఫ్ట్ బాక్స్ ప్యాకింగ్తో వస్తుంది మేడం.
blouse part
ఇట్లా వస్తుంది. ఇందులో మనం ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి.
seventeen hundred ninety nine rupees.
Ninety nine rupees only.
Okay,
అంత క్లాసీగా ఉంటుంది మేడం ఐటమ్. మీకు శారీ నెరవ గురించి అసలు ఏమాత్రం డౌట్ పడక్కర్లేదు. మేము ఏదన్నా మెజర్మెంట్ చెప్తే అది నిక్కచ్చిగా ఉంటుంది మేడం. మనకి ఎప్పుడైనా సరే పొరపాటున ఏ శారీ అయినా సరే ఫైవ్ మీటర్స్ బిలో ఏది వచ్చినా సరే మన దగ్గర రీప్లేస్మెంట్ కూడా ఉంటుంది. మనం అంత నిక్కచ్చిగా ఇస్తున్నాం మేడం. అంత క్లియర్గా కూడా వీడియోలో మెన్షన్ చేసేస్తున్నాము, ఇబ్బంది లేకుండా. కస్టమర్ కూడా అంతే క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నామండి. sarees మేడం, వీటిల్లో ఇప్పుడు మంచి లేటెస్ట్ ఐటమ్, ఇప్పటిదాకా ఎవ్వరూ చేయనటువంటి ఐటమ్ని మనం ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాము. ఓన్లీ పేస్టల్ కలర్స్ అండి.
only pastel,
Only pastel colour, complete showroom item, super ఆఫర్లో ఇస్తున్నానండి.
బిగ్ బోర్డర్ వచ్చిందండి.
అవును మేడం,
కస్టమైజేషన్ కూడా చేయొచ్చండి లెహంగాస్కి. ఇది లెహంగాకి సూపర్ అసలు పీస్ ఇది.
ముందు ఈ ఐటమ్ అయితే మీరు ఎక్కడా చూసి ఉండరండి. ఈ ఇది ఏదైనా five thousand above item madam. మనకి చాలా స్మూత్ వస్తుంది, లైట్ వెయిట్గా కూడా ఉంటుందండి శారీ.
కలర్స్ వీటిల్లో అన్ని పేస్టల్ షేడ్సే, చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఇందులో కలర్స్ చక్కగా ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. ఓన్లీ పేస్టల్.
ఇదైతే చాలా డిఫరెంట్ కలర్.
ఇదిగోండి మేడం, మెహందీ గ్రీన్,
అవును, బిగ్ బోర్డర్స్ వచ్చాయి. సో చూసుకోండి, శారీ విత్ బ్లౌజ్. ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
కేవలం రెండు వే రెండు వేల నూట యాభై రూపాయలు మాత్రమే.
Two thousand one fifty.
చూడండి, స్కై బ్లూ.
ఈ కలర్ కూడా మనం Instagram ఎక్కువగా చూస్తున్నాం కదండి. మంచి ట్రెండింగ్ ఐటమ్స్ అండి ఇవన్నీ కలర్స్ కూడా.
Only pastels. ఇప్పటిదాకా different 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 multi colours అన్నీ చూసామండి. ఇప్పుడు మనం చూపించే ఐటమే బాగా ట్రెండింగ్ అండి. The most trending colour violet.
ఇది అసలు చాలా మంది బాగా లైక్ చేస్తున్నారండి. ఫుల్ ట్రెండ్ అసలు ఈ కలర్.
ఇదిగోండి మేడం,
అసలు ఎక్సలెంట్ పీస్ అండి ఇది.
ఇందులోనే డిజైన్స్ మేడం వైలెట్లోనే. Ashadam starting and weekend sale అంటే ఇంత బాగుంటుంది అనిపించేలాగా ఇస్తున్నాం మేడం ఐటమ్ మొత్తాన్ని. చూడండి, ఈ ఐటమ్ వీడియోలో కన్నా రియల్గా ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ దీనికి ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే free shipping madam, free shipping.
Free shipping.
ఇందులో ఎక్కువ రంగులు రావండి, ఓన్లీ మెయిన్ కలర్స్ మీదే డిజైన్స్ తీసుకొచ్చాము. ఇదంతా బ్రైడల్ కలెక్షన్ మేడం. లో బడ్జెట్లో ఎవరైతే చూసుకుంటారో వాళ్ళకి ఈ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది మేడం.
డిజైన్స్ కూడా మనకి చేంజ్ అవుతూ వస్తున్నాయండి. ఇదైతే మనకి కొంచెం మీడియం బార్డరు, పేస్టల్ షేడ్స్ అండి.
ఓన్లీ పేస్టల్స్.
ఈ పీస్ అయితే ఓపెన్ చేసినారండి, చక్కగా చూసుకోవచ్చు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి, కొరియర్ ఇస్తున్నారండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. సో రాలేని వాళ్ళు యూజ్ చేసుకోండి ఈ ఫెసిలిటీ. సూపర్ అండి అసలు పీస్, బిగ్ బార్డర్ మొత్తం.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ చాలా అంటే చాలా ఎక్సలెంట్. మీకు బయట మ్యాక్సిమం ఇది ఇంకా రాలేదు మేడం, దొరకదు. ఒకవేళ దొరికినా ఐదు వేలు పైబడ్డే ఉంటుంది మేడం. అంతకు మించి తక్కువ అయితే ఎక్కడా మీకు ఉండదండి. ఇది ఇది అయితే గ్యారంటీ మేడం. ఈ క్వాలిటీతో మేడం, ఎస్పెషల్లీ ఈ క్వాలిటీతో అసలు మీకు బయట ఎక్కడ అవైలబుల్గా లేదు మేడం, రాలేదు కూడా.